సో గైస్, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు తిలక్ వర్మ కి ఇంజురీ అయింది కాబట్టి తిలక్ వర్మ ప్లేస్లో ఎవరిని సెలెక్ట్ చేస్తే మంచిగా అనుకుంటారో కింద కామెంట్ చేయర్రి. Women's Mumbai Indians versus women's R C B team ఉంది. సో ఈ రెండు టీంలో ఏ టీం గెలుస్తుంటారో కూడా కింద కామెంట్ చేయర్రి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఓం శాం భీం కాంచన కళావతి నాగవల్లి ఛత్రపతి రాజసాపు ఓం శాం భీం. వారిని ఏం వాల్యుడు గిల్లు, ఇంతకు నువ్వేం చెప్తానవు? తిలక్ వర్మ ఫోటో పెట్టి సినిమా పేర్లు చెప్తానవేంది ఓయ్? వా గంభీరతతో గిది సినిమా పేర్లు కాదే, నా మంత్రాలు, పవర్ఫుల్ మంత్రాలు. తిలకన్న మీద పూజలు చేసి తిలకన్నకి ఇంజురీ అయ్యేటట్టు చేసి నేను తిలకన్న ప్లేస్ లో టీ ట్వంటీ వరల్డ్ కప్ లో సెలెక్ట్ కావాలని చేస్తాను, నే చేతబడి చేస్తానా. వారిని నీ వల్లనే నానే తిలక్ వర్మ ఇంజురీ అయింది. గిల్తమ్ముడు నీ చేతబడి ఫలించినట్టున్నది. ఆల్రెడీ తిలక్ వర్మకు ఇంజూరీ అయింది, ఇక నువ్వు వచ్చేసేయ్, నిన్ను టీంలో తీసుకుంటాయిగా. వా నిజమాన గంభీర్ తాత, నీ అవ్వ గట్టయితే గిప్పుడే ఎత్తా నాకు. ఏందే రోహిత్ భయ్య, ఈరోజు మీ ముంబై అక్కలకి మా ఆర్సీబీ అక్కలకి మ్యాచ్ ఉంది. ఈ మ్యాచ్ లో ఎవరు గెలుస్తారు అనుకుంటాను? ఏ ఇంకెవరు గెలుస్తారే, మా ముంబై అక్కలే గెలుస్తారు, దాంట్లో అసలు డౌటే లేదు. ఏ గంత లేదే మీ ముంబై వాళ్ళకు రోహిత్ భయ్య, మా ఆర్సీబీ అక్కలే గెలుస్తారు. ఈ మ్యాచ్ లో ఖచ్చితంగా మా ఆర్సీబీ అక్కలే గెలుస్తారు. మా ఆర్సీబీ దగ్గర మందన, రిచా ఘోసు, గుర్గియా వాలు, గ్రాస్ లాంటివి దగ్గర దగ్గర డేంజరస్ అక్కలున్నారు. వా మీ ఆర్సీబీ దగ్గర డేంజరస్ అక్కరుంటే మా ముంబై దగ్గర కూడా హర్మన్ప్రీత్ కౌరు, మాథ్యూస్, స్క్రివరు, కేరు, అంబజిత్ లాంటి డేంజరస్ అక్కలున్నారు. ఏ శుద్ధం తీవే హార్దికు, ఈ రోజు మీ ముంబై అక్కలు గెలుస్తారో లేకపోతే మా ఆర్సీబీ అక్కలు గెలుస్తారో చూద్దాం. సో పిల్లగాయలు, సో డబ్ల్యూపీఎల్ లో ఫస్ట్ మ్యాచ్ ఎవరు గెలుస్తారనుకుంటారో కూడా మీరు కింద కామెంట్ చేయరువా. చూద్దాం ముంబై గెలుస్తుందో లేకపోతే ఆర్సీబీ గెలుచుద్దో. ఏందివా తిలక్ తమ్ముడు, ఏదో నీకు ఇంజూరీ అయిందంట, న్యూజిలాండ్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్ కు మూడు మ్యాచ్లకు దూరమైనావంట, ఏందివా ఏమైంది నీకు? ఏం లేదా రోహిత్ అన్న, చిన్న ఇంజురీనే. ఆల్రెడీ నా ఇంజురీకి సర్జరీ కూడా సక్సెస్ అయింది. కానీ డాక్టర్లు ముందు జాగ్రత్తగా నాలుగు వారాలు రెస్ట్ తీసుకున్నారు కాబట్టి న్యూజిలాండ్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్ లో మూడు మ్యాచ్లకు రెస్ట్ తీసుకున్నా. గంతే కదా, పెద్ద దెబ్బ అయితే కాదు కదా. ఆయన ఎట్టుంది వాకి ఇప్పుడు నీ హెల్త్ గంత ఓకేనా? ఏ నా హెల్త్ మొత్తం ఓకేనే రోహిత్ అన్న, గట్టిగానే ఉన్నా. అంబుజా సిమెంట్ లెక్క నీ దృఢంగా ఉందని దృఢంగా ఉన్నా, మీరేం ఫికర్ పడకుర్రి. ఓకే అల్లుడు గిల్లు, బ్యాగు లగేజ్ అంతా సర్దుకున్నావు కదా, ఇక రెడీనా నువ్వు? ఎస్ నే గంభీర్ తాతు, ఆల్రెడీ బ్యాగు లగేజ్ అంతా సర్దుకుని రెడీగున్నా. ఇక బస్సు కోసమే వెయిటింగ్. నీ బస్సు అత్తేనా సీదా ఎక్కి అచ్చుడే. వా వా ఏంది గంభీర్ తాత, అల్లుడు గిల్ని ఏడికి పిలుస్తాను, అసలు మీరేం చేస్తారే? ఏడికేందే, తిలక్ వర్మ కి ఇంజూరీ అయింది కదా, సో గందుకే తిలక్ వర్మ ప్లస్ లో టీ ట్వంటీలకు అల్లుడు గిల్ని తీసుకుంటానా. వా ఏంది గంభీర్ తాత, నన్ను టీ ట్వంటీ వరల్డ్ కప్ లో సెలెక్ట్ చేస్తా అన్నావు కదా, మళ్ళా ఇప్పుడే ఏంది న్యూజిలాండ్ తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్ కి సెలెక్ట్ చేసిన అని మాట మారుస్తా అన్నావు. అంటే ఇక నన్ను టీ ట్వంటీ వరల్డ్ కప్ లో సెలెక్ట్ చేయవా? ఇక గిదేనా మన ప్రేమ?
నీ బొందనే నీ బొంద, నీకు కొంచెం కూడా ఆగదా అనే గిల్లు. ఇప్పుడు న్యూజిలాండ్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్కు సెలెక్ట్ చేసిన ఈ సిరీస్లో నువ్వు మంచిగా ఆడితే నా తర్వాత నిన్ను సీదా టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా సెలెక్ట్ చేస్తా. అంటే ఈ న్యూజిలాండ్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్లో మంచిగా ఆడకపోతే ఇక నన్ను టీ ట్వంటీ వరల్డ్ కప్లో సెలెక్ట్ చేయవా అనే. గంతే తీయే మన ప్రేమ, అంతే తీ అర్థమైంది మన ప్రేమ ఏందో. చేత్తనే గిల్లు చేత్తా, నిన్ను కాకపోతే ఇంకెవరిని సెలెక్ట్ చేస్తా చెప్పు. నిన్ను వదిలేసి నేను ఉండగలుగుతాను అయ్యింది. లవ్ you so much Gillu, love you so much. Love you too, love you too so much Gambhir తాత. నీ ప్రేమకు ఎప్పుడు నేను రుణపడే ఉంటా, బానిస అయ్యే ఉంటా. వారిని గంభీర్ తాత నాకేం కాలేదే, నేను టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి ఇంకా దూరం కాలేదు, నేను ఆడతానే టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడతా. ఏ తిలక్ తమ్ముడు నువ్వు బాధపడకువా, ఇప్పుడు నిన్ను న్యూజిలాండ్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్ కు దూరం చేసినట్టు అంతే గంభీర్ తాత నన్ను టీ ట్వంటీ సిరీస్ కు దూరం చేసినా అంటాను. కొంపదీసి న్యూజిలాండ్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్ లో మూడు మ్యాచ్లకు నన్నైతే నువ్వు కావాలని దూరం చేయలేదు కదా. నిజం చెప్పాలంటే అవుననే చెప్పాలే, అసలు నీకేమంత పెద్ద ఇంజురీ కాలేదు. కానీ నా అల్లుడు గిల్లు కోసం నిన్ను టీం నుంచి తీసేయడం కోసం డాక్టర్లతో నీకు నాలుగు వారాల రెస్ట్ కావాలని అబద్ధం చెప్పించిన. గట్లనే నాలుగు వారాలైనాక డాక్టర్లతో తిలక్ వర్మ ఇప్పుడు ఆడడం కుదరదు, మళ్ళా ఇప్పుడు క్రికెట్ ఆడితే చాలా పెద్ద ఇంజూరీ అవుతుంది, తర్వాత లైఫ్కే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుందని చెప్పి నిన్ను టీ ట్వంటీ వరల్డ్ కప్కే దూరం చేసి నీ ప్లేస్లో నా అల్లుడు గిల్ని సెలెక్ట్ చేస్తా. వా what a ప్లానే గంభీర్ తాత, నా కోసం నువ్వు గింతలా కష్టపడతాను చూడు. Love you so much Gambhir తాత, love you so much. Love you టూనే అల్లుడు గిల్లు, లవ్ you two. వారిని ఎంత తెగిచ్చారో మీరు నీ అవ్వ, నన్ను నన్ను నీ అవ్వ కావాలనే న్యూజిలాండ్ జరగబోయే టీ ట్వంటీ సిరీస్కి దూరం చేసిర్రానే. నీ అవ్వక దేవుడు సుత్తాండే సుత్తాండు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు చేసిన పాపానికి మీకు శిక్ష పడుద్ది. అయినా ఏంది కెప్టెన్ స్కై, న్యూజిలాండ్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్ కు తిలక్ వర్మ ప్లేస్ లో నన్ను సెలెక్ట్ చేయరాదే, ఎందుకే నన్ను గిట్ల వెన్నుపోటు పొడుస్తారు? వా సర్పంచ్ సాబు, నాకు కూడా తిలక్ వర్మ ప్లేస్ లో నిన్నే సెలెక్ట్ చేయాలని ఉన్నది, కానీ ఏం చేద్దాం, అక్కడ అల్లుడు గిల్లు బ్యాగ్ సర్దుకొని రెడీగా ఉన్నాడు. మళ్ళీ అతనికి సపోర్ట్ గా కోచ్ సెలెక్టర్లు ఉన్నారు. ఇక పెద్ద మనుషులు మొత్తం ఆలకై ఉన్నాక ఇక కెప్టెన్ గా నాదేం నడుతుంది గీడ. ఇప్పుడు ఇండియా టీంలో మొత్తం రాజకీయాలు రాజకీయాలు నడుస్తానయ్యే, మంచిగా చోటే లేదు, టాలెంట్ ఉన్న ప్లేయర్ ని తొక్కెత్తారు. ఇంకా తిలక్ వర్మ ప్లేస్ లో ఎవరికి సెలెక్ట్ చేయలేదు కదా, కానీ ఓపెన్ గా చెప్తాను తిలక్ వర్మ ప్లేస్ లో నా సపోర్ట్ మాత్రం సర్పంచ్ సాబు నీకేవా, ఎప్పుడు నేను నీకే సపోర్ట్ చేస్తూ ఉంటా. వా ఏందే కోహ్లీ అన్న గిది నన్ను తిలక్ వర్మ ప్లేస్ లో తీసుకోరంట ఏందే, గాలుడు గిల్లి తీసుకుంటా అంటారు, అసలు ఏందే గిది, నన్ను నన్ను తొక్కెత్తారానే. ఏను టెన్షన్ పడమాకే సర్పంచ్ సాబు, తిలక్ వర్మ ప్లేస్ లో నిన్ను ఎట్ట సెలెక్ట్ చేయరో నేను చూసుకుంటా. అల్లుడు గిల్లు కన్నా గిప్పుడు నువ్వే మంచి ఫామ్ లో ఉన్నావు కాబట్టి గిల్ని కాకుండా నిన్నే సెలెక్ట్ చేయాలి. చూద్దాం, నిన్నైతే తిలక్ వర్మ ప్లేస్ లో సెలెక్ట్ చేయకపోవాలి, తర్వాత కోచ్ కి సెలెక్టర్ కి సినిమా సినిమా చూపిద్దాం నీ అవ. ఏమంటావే రోహిత్?
ఎస్, ఇక అనేది ముందే కోహ్లీ ఖచ్చితంగా తిలక్ వర్మ ప్లేస్ లో అయ్యర్నే సెలెక్ట్ చేయాలి. ఒకవేళ అయ్యర్ని సెలెక్ట్ చేయకపోతే నా తర్వాత నువ్వు అన్నట్టే ఒక్కొక్కరికి సినిమా సినిమా చూపిద్దాం నీ అవ్వా. ఎస్ విరాట్ రోహిత్ అన్న, మీ మీద నమ్మకంతోనే నీ అవ్వ నేను ఇంకా ఆశతో ఎదురు చూస్తూ ఉంటా. మీరు తలుచుకుంటే నన్ను తిలక్ వర్మ ప్లేస్ లో న్యూజిలాండ్ జరగబోయే టీ ట్వంటీ సిరీస్ కే కాదు, టీ ట్వంటీ వరల్డ్ కప్ లోనే సెలెక్ట్ చేయించే సత్తా మీలో ఉంది, మీ ఫ్యాన్స్ కి ఉంది. మీరు గనక నన్ను టీ ట్వంటీ వరల్డ్ కప్ లో సెలెక్ట్ చేస్తే నా ఖచ్చితంగా ప్రామిస్ గా చెప్తున్నా, నా ఆటతో మన ఇండియాకు టీ ట్వంటీ వరల్డ్ కప్ ని గెలిపిత్తనే గెలిపిత్తా. గిదే నా మాట, అందరికీ హామీ ఇస్తానా. అయినా ఏందివా సర్ఫరాజ్ ఖాను గదేం బ్యాటింగ్ వా? విజయ్ హజారే ట్రోఫీలో పదిహేను బాల్స్ లోనే హాఫ్ సెంచరీ కొట్టడం ఏంది ఓయ్? నీ అవ్వ ఏమన్నా దంచి కొట్టినవా నాయనా నాయనా, పదిహేను బాల్స్ కి హాఫ్ సెంచరీ ఊసకోత ఊసకోత చూపించినవు. మరి మినిమం ఉంటుంది గీ సర్ఫరాజ్ ఖాన్ అంటే. ఇషాన్ కిషన్ అన్నను డొమెస్టిక్ ఫామ్ ని చూసి టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ఎట్లా సెలెక్ట్ చేసిర్రో గట్టన గీ విజయ్ హజారే ట్రోఫీలో నా ఆటను చూసి నా దంచి కొట్టడం చూసి తిలక్ వర్మ అన్న ప్లేస్ లో న్యూజిలాండ్ జరగబోయే టీ ట్వంటీ సిరీస్ కు నన్నే సెలెక్ట్ చేయాలి. సెత్తరే సర్ఫరాజు సెత్తరు, నువ్వు గిట్ల ఏలియన్ లెక్క దంచి కొడుతూ ఉంటే తిలక్ వర్మ ప్లేస్ లో నిన్ను కాకపోతే ఇంకని సెలెక్ట్ చేస్తారు చెప్పు. న్యూజిలాండ్ తో జరగబోయే టీ ట్వంటీ మ్యాచ్ లో తిలక్ వర్మ ప్లేస్ లో నిన్నే సెలెక్ట్ చేస్తారు. కరెక్ట్ నే ధోని అన్న. ఇప్పుడు సర్ఫరాజ్ ఖాన్ కూడా గంతే అద్భుతంగా ఫామ్ లో ఉన్నాడు. ఇప్పుడు తిలక్ వర్మ ప్లేస్ లో తీసుకుంటే శ్రేయస్ అయ్యర్ ని లేకపోతే సర్ఫరాజ్ ఖాన్ నే తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళిద్దరు డొమెస్టిక్ లో కూడా చాలా అద్భుతంగా ఆడతారు. సో పిల్లగాయలు తిలక్ వర్మ ప్లేస్ లో అయ్యర్ నా సర్ఫరాజ్ నా ఎవరిని సెలెక్ట్ చేయాలనుకుంటారో కింద కామెంట్ చేయర్రి. తిలక్ వర్మ ఇంజురీ గురించి మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ చేయర్రి. ఓకే పిల్లగాయలకి ఇదైతే వీడియో, ఈ వీడియో ఉందో కింద కామెంట్ చేయరు. గట్లనే ఈ రోజు ముంబై వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్ ఎవరు గెలుస్తుంటారో కూడా కింద కామెంట్ చేయరు. అదే విధంగా తిలక్ వర్మ ప్లేస్ లో ఎవరు అంటే అయ్యారా లేకపోతే సర్ఫరాజ్ ఖానా, రుతురాజ్ గైక్వాడ్ ఇలా ఎవరు రిప్లేస్ చేస్తే మంచిగా ఉంటుంది కూడా కింద కామెంట్ చేయరు. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా జై హింద్.